హాయ్ అండి, welcome back to my channel. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఆషాఢ మాసంలో వచ్చే ఈ ఏకాదశిని తొలి ఏకాదశి, శుద్ధ ఏకాదశి, ప్రథమ ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు శ్రీ మహావిష్ణువు పాలకడలిపై శయనిస్తూ ఉంటాడు. అందుకే దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటారు. శయనించి నాలుగు నెలల తర్వాత వచ్చే కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కోవడాన్ని ఉత్థాన ఏకాదశి అని అంటారు. ఈరోజు నేను పూజ అయితే ఎలా చేసుకున్నానో చూడండి. ఈ ప్ర ప్రమిదలు, అలాగే విష్ణుమూర్తి లక్ష్మీదేవి విగ్రహం, ఈ చిన్న పీట, ఇవన్నీ మేము తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకున్నామన్నమాట. నేను లాస్ట్ వరలక్ష్మి వ్రతానికి ఇవి తీసుకోవాలని అనుకున్నాను. ఇప్పుడైతే తిరుపతి వెళ్ళినప్పుడు కుదిరింది. అలాగే ఈ శంకు చక్రాలున్న ఈ ప్రమిదలు కూడా చాలా బాగున్నాయి. ఈ తిరుపతి వెళ్ళినప్పుడే తీసుకోవాలని ఇన్ని రోజులు వెయిట్ చేశాను అనమాట. ఈ ప్రమిదలు అనేది నీట్గా కడిగేసి బొట్లు పెట్టేసి, అలాగే గడపకు కూడా బొట్లు పెట్టేసుకొని పూజ అనేది స్టార్ట్ చేశాను. అలాగే ఈరోజు పేలాలతో పేలాల పొడి చేయాలి కదా, అందుకని జొన్నలతో పేలాలను చేసి అందులో కొంచెం బెల్లం నెయ్యి వేసి పేలాల పొడి అయితే రెడీ చేశాను. ఇక్కడైతే దీపం అనేది పెట్టేశాను. ఈరోజు ఉపవాసం అనేది ఉంటే చాలా మంచిది. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం ఒక్క పూట భోజనం చేసే వాళ్ళు ఉంటారు. రోజంతా ఉండి మార్నింగ్ మళ్ళీ దీపారాధన చేసి అలా ఉపవాసం ముగించే వాళ్ళు ఉంటారు. నేనైతే ఇక్కడ దీపారాధన చేసేసి స్వామివారికి నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ కూడా కొట్టేశాను. ఈ విష్ణుమూర్తి లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహాలు, అలాగే ఈ గద శంకు చక్రాలున్న ఈ దీప కుందులు ఈరోజు పెట్టి పూజ చేయడం అయితే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడైతే పూజ అయిపోయింది. హారతి అయితే ఇచ్చేసాను, గంట కొట్టేశాను. నేనైతే ఈ లలిత సహస్రనామ బుక్ అయితే ఉందన్నమాట. మేము ఇంత ముందుకు చిలుకూరి బాలాజీ దగ్గర టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకొచ్చాను ఈ బుక్కు. చాలా స్పష్టంగా ఉంటుంది. అమ్మవారి స్వామివారి స్తోత్రాలు, కనకధార స్తోత్రం, అష్టలక్ష్మి స్తోత్రం, ఇవన్నీ క్లియర్గా చాలా బాగుంటాయి పూజ చేసుకోవడానికి. నేనైతే విష్ణు సహస్రనామాన్ని చదివేసి పూజ అయితే కంప్లీట్ చేసేసాను. తిరుపతికి వెళ్ళాం కదా, చాలా సిక్ అయినట్టుంది, హెల్త్ కూడా అంత సపోర్ట్గా లేదు. అందుకే తిరుపతికి వెళ్ళిన వీడియో అనేది పోస్ట్ చేయలేదన్నమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. వీడియోని కాకుండా నా వీడియోకి లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఏకాదశి మీ అందరికీ సంతోషాన్ని కలిగించాలని నేను కోరుకుంటున్నాను.